ఓం ఓం అని మీరు అనడమే తప్పు నా ఉద్దేశంలో.
అవునా?
వేదం ఏం చెప్పింది? అకార ఉకార మకార అర్ధమాత్ర, మకారం అర్ధమాత్ర, అంటే ఉ ప్లస్ ఆ అర్ధమాత్ర, అది ఓంకారం.
ఓకే. ఆహా!
దాన్ని ప్రణవనాదం అన్నారు, అనాహతనాదం అన్నారు. కనపడని ఆ నిరాకార బ్రహ్మ యొక్క శబ్ద రూపం ఓంకారం. ఇప్పుడు మీ సైన్స్ ప్రకారం అదేదో బిగ్ బ్యాంగ్ అంటారే, అదే మన వేదంలో కూడా సువర్ణ భాండ ఛేదయేత్ బ్రహ్మోద్భవ అనేసి ఉంది.
<laughs>
సువర్ణ భాండమును ఛేదించుకొని సృష్టి మొదలై పెట్టాడు అని అంటారు.
అవును.
మొత్తానికి అక్కడ ఈ ఢామ్ అనే శబ్దం వచ్చింది.
వచ్చింది.
ఢామ్ ఔం అదే నాదం.
ఓకే.
అలాగానే ప్రతి అక్షరాలకు వెనక అకారం కానీ ఉకారం కానీ మకారం కానీ ఉంటుంది. ఒక సెంటెన్స్ మీరు ఇంగ్లీష్లోనో హిందీలోనో ఏ భాషలో అయినా పలకండి, దాంట్లో ఈ మూడు అక్షరాలు లేకుండా అది పదం తయారు కాదు. అక్షరాలే నాశము లేనటివి అక్షరాలు, వాటిలో ఇవి ఇంకా శక్తివంతమైనవి.